హల్వా కంటే అసలు చాలా తక్కువ సమయంలో అయిపోయే హల్వా ఇది. ఈ రస్క్ హల్వా తయారు చేసుకోవడానికి ముందుగా ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. కప్పులు రస్కులు తీసుకున్నాం అనుకోండి, ఒకటిన్నర కప్పు అనేది మనం బెల్లం పౌడర్ కానీ లేకపోతే మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకుని చేసుకో. టేబుల్ స్పూను గీ వేస్తున్నాను, జీడిపప్పును అలాగే కిస్మిసెస్. ఆ గీలోనే మళ్ళీ ఒక half table spoon ghee add చేస్తున్నాను. ఈ రస్కులన్నీ కూడా కొద్దిగా లైట్గా వేయించుకుందాము. కలర్ చేంజ్ అయిపోతే చాలు. ఇలా సేమ్ ప్యాన్లోనే ఇక్కడ నేను వన్ కప్ అనేది బెల్లం పౌడర్ వేస్తాను. కానీ ఇక్కడ నేను రెండు ఇలియాచి వేస్తున్నాను. ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే కనుక ఒకటిన్నర వేసుకోండి. రెండు కప్పులకి మనం ఒకటిన్నర కప్పు తీసుకోండి. కొద్దిగా జిగురు జిగురుగా ఉంటే చాలు. ఇలా కొద్దిగా చూస్తున్నారు కదా, ఇలా జిగురు జిగురుగా ఉంటే చాలు. కలుపుతూ ఉండగానే మనకి దగ్గర పడిపోతూ ఉంటుంది, గట్టిగా అవుతూ ఉంటుంది, టైట్గా. ఇలా టైట్ అయిపోతే చాలు. ఇంకా ఇప్పుడు మనం ముందుగా వేయించుకునే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీంట్లో వేసేస్తున్నాను. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.